రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు సంబంధించి పనిచేసే గంటలకు వేతనం అయితే చెల్లిస్తూ ఉన్నారు. వైద్య విధాన పరిషత్ ఆసుపత్రిలో 4 గంటలు పనిచేసే వైద్యులకు 6,000 రూపాయలు అయితే చెల్లించబోతున్నారు. వైద్య విధాన పరిషత్ ఆధ్వర్యంలో పనిచేసే ఆసుపత్రుల్లోని సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులో అవర్లీ బేసిస్ అంటే కనీసం 4 గంటల విధానంలో పనిచేసేందుకు ముందుకొచ్చే వైద్యులకు రెమ్యునరేషను ఖరారు చేస్తూ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో రోజుకు 6,000, గిరిజన ప్రాంతాల్లో రోజుకు 8,000 చొప్పున చెల్లిస్తామని పేర్కొన్నారు. ఎంపిక చేసిన ఆసుపత్రుల్లో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు వీరు పనిచేయాల్సి ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇలా చేసేవారికి గ్రామీణ ప్రాంతాల్లో అంటే ప్లెయిన్ ఏరియాలో అయితే 6,000 ఇస్తారు. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో అయితే 8,000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ఏపీ ప్రభుత్వం ఈ ఉద్యోగులందరికీ కూడా స్పెషల్ ఆఫర్ అయితే ప్రకటించడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.